డయాబెటీస్ పేషెంట్స్ ఎక్కువ ఇన్సులిన్ ఉపయోగించే స్టేజ్కి కూడా వెళ్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇది ఎలా సపోర్ట్ చేస్తుంది?
అగైన్ డయాబెటీస్కి రూట్ కాజ్ ఏంటి? Why diabetes? ఏమవుతా ఉంది బాడీలో? మీ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటాయి. చాలామందికి డయాబెటీస్ అనేదానికి కారణం ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్తాం. అంటే మీ బాడీలో మీరు తినిన ఫుడ్ గ్లూకోజ్గా మారుతుంది, మీ బాడీ నుంచి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, ఇది రెండు కలిపి మీ సెల్కి ఎంట్రీ అయితే ఇది ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. కానీ డయాబెటీస్ కండిషన్లో కొన్ని కండిషన్లో ఏమవుతుంది, మీ బాడీ మెటబాలిజం సరిగా లేకుండా ఉండొచ్చు, మీ బాడీలో ఎక్కువగా ఫ్యాట్ ఉండొచ్చు. సో రీజన్ ఏదైనా కావచ్చు, కానీ మీ బాడీలో ఏమవుతుంది, మీ సెల్స్ ఆ ఒక ఇన్సులిన్ని రిజెక్ట్ చేస్తుంది, ఆ గ్లూకోజ్ని ఆ ఇన్సులిన్ని రిజెక్ట్ చేసుకో తీసుకోదు. సో అప్పుడు ఏమవుతుంది, మీ బాడీలో బ్లడ్లోనే అది అలాగే మిగిలిపోతుంది, ఎనర్జీగా కన్వర్ట్ అవ్వదు, ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. సో అప్పుడు మీకు డయాబెటీస్ అంటే మీ బ్లడ్ సెల్స్లో షుగర్ అలాగే ఉంటుంది.
షుగర్ లెవెల్స్.
సో కానీ Gamma Oryzanol ఏం చేస్తుంది, మీ ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కంట్రోల్ చేస్తుంది. సో దీనివల్ల మీకు డయాబెటీస్లో ఇది పనిచేస్తుంది.
ఇప్పుడు డయాబెటీస్కి మనం Gamma Oryzanol ఉపయోగిస్తాము. మధుసైన్యం అనే ఒక ప్రోడక్ట్ ఉంది కదా, అది కూడా రిలేటెడ్గా యూజ్ చే
డెఫినెట్లీ మధు సంయమ్ రస్లో ఏమవుతుంది, మీకు కొన్ని ఎయిట్ హర్బ్స్ ఉన్నాయి మీ డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి.
ఓకే.
కరేలా కావచ్చు, వేరే వేరే యాంటీ డయాబెటీస్ హర్బ్స్ ఉంటాయి, ఎయిట్ హర్బ్స్ ఉంటాయి.
మెంతి. అవును అవును.
సో ఇది మీ ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేయడానికి, మళ్ళీ మీ బాడీలో ఎక్కువగా గ్లూకోజ్ ప్రొడ్యూస్ అవ్వకుండా ఉండడానికి, అండ్ ప్యాంక్రియా నుంచి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడానికి, దీనికంతా సైంటిఫిక్గా ప్రూవన్ ఇంగ్రీడియంట్స్ ఇవంతా. సో ఇది సపోర్ట్ చేస్తుంది.
ఓకే, ఇలాంటి అద్భుతమైన Gamma Oryzanol మనకి విత్ ప్రూఫ్ తోటే వస్తుంది. మీరు తీసుకున్నట్లయితే దానిలో ఒక పేపర్ ఉంటుంది, దానిలోనే సెవెంటీన్ హెల్త్ ప్రాబ్లమ్స్ మీద రిజల్ట్ సొల్యూషన్ ఉంటుందని చెప్పి వచ్చింది. ఈ Gamma Oryzanol అందరికీ ఒక కామన్గా ఉన్న డౌట్, ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవాలా బిఫోర్ ఫుడ్ తీసుకోవాలా?
ఇది బిఫోర్ ఫుడ్ తీసుకుంటే మంచిది. రోజు మనకి three hundred mg of gamma oryzanol కావాలి. ఒరైజనాల్ మాకు త్రీ హండ్రెడ్ ఎంజీ ఒక నార్మల్ మనిషికి, అంటే ఇది ఒక ప్రి ఇది న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్. ఒకటి న్యూట్రిషన్ ఉంది, అంటే ఏ డిసీజెస్ లేకుండా ఉన్న ఒక వ్యక్తి మళ్ళీ ఏది డిసీజెస్ రాకుండా ఉండడానికి, సో వారిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వారు రోజు Gamma Oryzanol వాడాలి. అలాంటి వారికి three hundred mg is the dosage. Okay, ఒక క్యాప్సూల్లో వన్ ఫిఫ్టీ ఎంజీ డోసేజ్ ఉంటుంది. సో ఒక మనిషికి టూ క్యాప్సూల్స్ కావాలి ఫర్ ప్రివెంటివ్, అంటే మెయింటైన్ చేయడానికి, ఏది కాకుండా మెయింటైన్ చేయడానికి.
అవును.
ఇన్ కేస్ ఎవరికైనా డిసీజెస్ ఉంటే they can take up to nine hundred mg. Okay, two six capsules వరకు తీసుకోవచ్చు.
Okay, per day.
Okay, per day six capsules వరకు తీసుకోవచ్చు. సో ప్రివెంటివ్గా తీసుకుంటారంటే త్రీ త్రీ హండ్రెడ్ ఒక క్యాప్సూల్లో వన్ ఫిఫ్టీ ఉంటుంది, టూ క్యాప్సూల్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ ఎంజీ అవుతుంది. అది మార్నింగ్ లేచిన తర్వాత మీరు ఎంటీ స్టమక్లో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ టూ క్యాప్సూల్స్ వేసుకుంటే కూడా నడుస్తుంది. లేకపోతే రెండు ఒకేసారిగా తినడం కష్టమైతే మీరు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ డిన్నర్కి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఒకటి వేసుకుంటే కూడా సరి అవుతుంది. ఏదైనా ఇప్పుడు ఎవరికైనా డిసీజ్ చాలా టైం నుంచి ఉంది, చాలా సివియర్గా ఉంది అంటే డోసేజ్ని పెరిగించవచ్చు, టూ నుంచి ఫోర్ తీసుకోవచ్చు, ఫోర్ నుంచి సిక్స్కి కూడా వెళ్ళొచ్చు. ఇక ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ని ట్రీట్ చేయాలి, క్యాన్సర్కి సపోర్ట్ ఇవ్వడానికి మీరు Gamma Oryzanol ఇస్తున్నారంటే అప్పుడు సిక్స్ క్యాప్సూల్స్ మీరు సజెస్ట్ చేయాలి. So two in the morning, two in the afternoon, two in the evening before food.
Okay. ఈ Gamma ఒరిజినల్ తీసుకోవడం వల్ల ఇన్ని సంవత్సరాలు అంటే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది అంటున్నారు కదా, ఈ గ్యాప్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా మీరు గమనించారా?
నేను ఏ సైడ్ ఎఫెక్ట్స్ గమనించలేదు సార్, ఏ ఒక్క సైడ్ ఎఫెక్ట్.
ఓకే.
ఎందుకంటే మీరు క్యాప్సూల్ తీసి చూడండి, దాంట్లో ఒక పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని మీరు చేతి పైన పెట్టుకోండి, దాని వాసన చూడండి, దాన్ని నోరులో పెట్టుకొని చూడండి, రైస్ తినినట్టు అనిపిస్తుంది మీకు.
అవును,
So it is it is just a simple antioxidant which is extracted from rice. మీరు అన్నం తినడం వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా? సో దీనివల్ల కూడా ఉండదు.
కార్బోహైడ్రేట్స్ ఎక్కువైతే ఏదో చిన్నగా కొన్ని వస్తాయి ఫ్యాట్ అని.
మీరు కార్బోహైడ్రేట్ మాత్రమే తింటారు, కానీ మనం రైస్లో ఉన్న మెడిసిన్ని మీకు ఇస్తున్నాం అంటే.
అవును అవును. ఓకే. ఇప్పుడు ఈ Gamma ఒరిజినల్ మనం యూజ్ చేసే క్రమంలో ఏ ఏజ్ వాళ్ళు తీసుకోవాలి?
ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఎవరైనా తీసుకోవచ్చు sir.
Okay. Pregnant ladies తీసుకోవచ్చా?
ప్రెగ్నెంట్ లేడీస్, లాక్టేటింగ్ మదర్స్ డాక్టర్ది సజెషన్ తీసుకొని తీసుకోవాలి.
ఓకే. మనకి ఈ క్రమంలో కొన్ని డిసీజెస్ అనేవి ఎవరో ఒకరికి ఉంటూ ఉంటాయి, బీపీ, షుగరు, సమ్ బయట ప్రైవేట్ మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ Gamma ఒరిజినల్ని యూజ్ చేయొచ్చా?
మెడిసిన్తో పాటు వాళ్ళు యూజ్ చేయొచ్చు, కానీ మెడిసిన్ని వాచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు డయాబెటీస్ ఉంటుంది, మీరు Gamma Oryzanol కూడా తీసుకుంటారు, డయాబెటీస్ది మెడిసిన్ కూడా వాడతారు. సడన్గా ఏమవుతుంది, మీకు డయాబెటీస్ రూట్ కాజ్ పైన పనిచేస్తుంది కదా, ఇది నార్మల్కి వచ్చేస్తుంది, మీ షుగర్ లెవెల్ నార్మల్కి వచ్చేస్తుంది.
ఓకే
అప్పుడు కూడా మీరు డయాబెటీస్ మెడిసిన్ వాడితే ఏమవుతుంది, మీకు హైపోగ్లైసిమియా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, షుగర్ లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దానికి you should watch your medicine. మీరు మీ డిసీజ్ కంట్రోల్కి వస్తూ వస్తూ మీ మెడిసిన్ది డోసేజ్ని తగ్గించాలి. మేబీ ఒక టైంకి మీరు మెడిసిన్ని వదిలేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
ఓకే, అది ఇంకా మంచి విషయం.
ఆహా.